జగన్ గారికి మూడు రాజధానుల ఐడియా ఎందుకు వచ్చిందంటే,
సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి మూడు క్యాపిటల్స్ ఉన్నాయి. మనం కూడా మారాలి. బహుశా ఇక్కడ లెజిస్లేచర్ క్యాపిటల్ పెట్టొచ్చు, ఇక్కడ అసెంబ్లీ పెట్టొచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టొచ్చు, యంత్రాంగం అంతా అక్కడ నుంచి పనిచేయడం మొదలు పెట్టొచ్చు, కర్నూలులో హైకోర్టు పెట్టొచ్చు. ఈ రకంగా మనమంతా కూడా జ్యుడిషియల్ క్యాపిటల్ ఒకవైపున, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ మరోవైపున, లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇక్కడ, ఇలా రకరకాలుగా మనం కూడా ఆలోచనలు కూడా చేయాల్సిన అవసరం ఉన్న పరిస్థితులు మనం ఉన్నాం అధ్యక్ష.
సౌత్ ఆఫ్రికాలోని ఉన్న మూడు రాజధానులు తీసుకొని అలా చేద్దాం అనుకున్నాను. అంటే అమరావతి రాజధానిని కట్టడానికి, తయారు చేయడానికి రెండు లక్షల కోట్లు అవుతుంది. అప్పు చేసి పప్పు పప్పు కూడు తినడం ఎందుకు, ఉన్నదాంతో సరిపెట్టుకుందాం. ఆల్రెడీ విశాఖపట్నం సగం అభివృద్ధి చెందింది, రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బిల్డింగ్లు కానీ అన్ని బాగుంది. దాన్ని కొంచెం టింకరింగ్ చేసి బంకరింగ్ చేస్తే మనకు ఒక రాజధాని అవుతుంది తక్కువ డబ్బుల్లో. ఆల్రెడీ జ్యుడిషియల్ క్యాపిటల్ కింద కర్నూలు చేసేద్దాం. అంటే అంత డబ్బులు లేక అప్పుడే ఏర్పడింది రాష్ట్రం, ఏ అధికారం కూడా అప్పుడే వచ్చింది అని జగన్ గారు అయితే అనుకుంటున్నారు.